ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ పండగ పూట మేము కూడా మీ ముందుకు వచ్చాం. anaganaga oka raju మూవీతో మమ్మల్ని ఇంత గ్రాండ్గా welcome చెప్పి ఇంత బ్యూటిఫుల్గా బ్లెస్ చేస్తారని అనుకోలేదు. Thank you so much. మా ఈ సినిమాకి ఇంత బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు thank you so much Naveen గారు. నైస్ సార్, మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీతో నేను ఫస్ట్ మూవీ, అందులో ఇంత బ్యూటిఫుల్ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు, నా మీద నమ్మకంతో మీరు ఇచ్చినందుకు thank you so much Vamsi sir and Chinmay గారు, మా మారి గారు my director, Yuvaraj sir my cameraman, మా మా హీరోయిని మీనాక్షి గారు సూపర్ అండి, చాలా సంతోషం. జనరల్గా ఎవరైనా మనం ఆల్కహాలిక్, మేము ఆల్కహాలిక్ పర్సన్స్ యాక్చువల్లీ. ఆ నవీన్ గారేమో వర్కాలిక్ పర్సన్, పని తప్ప వేరే ధ్యాసే ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఏ- ఏమో ఏ సిచ్యువేషన్లోనూ అదే ఆలోచిస్తారేమోనని నాకు అదే ఇది. నైస్ సార్, మీ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. అంటే నేను జబర్దస్త్ చేసినప్పుడు నేను కూడా అన్నీ రాసి రాసి ఉన్నాను కదా. సో మీ వే ఆఫ్ రైటింగ్ కానీ వే ఆఫ్ ఇంప్రూవ్మెంట్ కానీ నేను నిజంగా షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. And really thank you so much sir, ఇంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు every one. And Rao Ramesh sir, ఈ మూవీలో ఎవరెవరు యాక్ట్ చేశారో అందరికీ wish you all the best. And my movie team, direction department, beautiful team, అందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు మాకు, చాలా బ్యూటిఫుల్గా చూసుకున్నారు. Special thanks to Sithara Entertainment, Vamsi sir. And thank you thanks thank you once again, మాకు ఇంత గ్రాండ్ బ్యూటిఫుల్ హిట్ ఇచ్చినందుకు thank you so much.
Correct. మరి సెలబ్రేషన్లో ఉన్నప్పుడు ఒక స్టెప్ వేసి వెళ్ళాలి కదా మీరు. సెలబ్రేషన్స్ అంటే ఒక స్టెప్ వేయాలి. ఏంటది అలా తప్పించుకుంటే ఓన్లీ చెక్ తీసుకుంటారా? స్టెప్ వేయారా?
మా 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 హీరో గారు ముందు.
వేయాల్సిందే. ఆయన ఆయన ఉన్నారు కాబట్టి ఆయన ముందు మీరు వేయాలి. డెఫినెట్గా ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా వేస్తారు. ఏదో ఒకసారి భీమవరం బాల్మా ప్లే చేయండి, మీలోని డాన్సర్ని బయటకు తీద్దాం. ఇప్పుడు ప్లే the music. Laddu రెడీనా? ఓకే, లడ్డు రెడీ అంటున్నారు. ఎవరు వచ్చినా చేయాల్సిందే. ఇప్పటికిప్పుడు మేము పాట మార్చాలంటే రాజుగారి పెళ్లిలో ఇమీడియట్గా పెట్టండి. రాజుగారి పెళ్ళి ఎలా ఉందంటే కళకళ ఆడిపోయిందని చెప్పాలి. రాజుగారి పెళ్ళికి చదువుంపులు మామూలుగా రావట్లేదు. అసలు ఆయన్ని చూసి అమేజింగ్గా ఫీల్ అవుతున్నారు థియేటర్లో. ఇప్పుడు మీరు పాట మార్చారు.
ఇరక్కొట్టేశారు మామూలుగా అయితే. ఆయన బరువు మోయడమే కాదు, మీరు మామూలుగా డ్యాన్స్ కూడా ఇరక్కొట్టేశారు అనమాట ఇక్కడ. Thank you so much and wish you good luck, congratulations, enjoy చేయండి సక్సెస్ని. అయితే మీకు అర్థమైంది కదా, ఇప్పుడు స్పీచ్ తర్వాత డ్యాన్స్ కామన్గా ఉంటుంది. యువరాజ్ గారు ఆలోచిస్తున్నారు ఏంటి ఇప్పుడు నేను కూడా చేయాలి ఈ స్టెప్ అని, బట్ ఎస్ చేయాలి. గాంధీ గారు కూడా చేయాలా? Okay, thank you so much.